మూడు చీరలు ఇచ్చి అయితే లాంగ్ ఫ్రాక్స్ కుట్టమని అయితే ఇచ్చారు, కానీ ఇంకా కొలతకైతే డ్రెస్ ఇవ్వలేదన్నమాట. అందాదాగా ఇంత హైట్ ఉంటుంది అని అట్లా చెప్పారనమాట. చూడాలి, ఒక డ్రెస్ అయితే ఫస్ట్ కుడతాను, సరిపోతుందా లేదా చూసి తర్వాత ఇంకా మిగతా రెండు డ్రెస్సులు కూడా కుడతాను అనమాట. ప్యూర్ జార్జెట్ శారీ ఇదైతే. కలర్ వచ్చేసి ఈ కలర్ ఉంది. పెట్టుబడి చీరలకు వచ్చిన చీరలు కూడా ఈ విధంగా ఫ్రాక్స్ కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా దీనికోసం నేనైతే కాటన్ లైనింగ్ని ఒక వన్ మీటర్ తీసుకున్నాను బాడీ పార్ట్ కోసం. ఇంకా కింది పార్ట్ కోసం ఒక త్రీ మీటర్స్ క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ పీస్ని అయితే వేర్ చేశాను, ఇంకా కట్ చేసి కుట్టడమే అనమాట. శారీ అయితే చాలా బాగుంది, ఎంత బాగుంది చూడండి, చాలా స్మూత్గా కూడా ఉంది. కలర్ కొంచెం నాకు లైట్ కలర్ అయితే బాగుండేదేమో అనిపించింది. మీకే ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఈ కలర్ నాకైతే కొంచెం లైట్ కలర్ అయితే బాగుండేమో అనిపించింది, కొంచెం డార్క్గా డిమ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. కొంగు కూడా తీసేయాల్సిందే, బ్లౌజ్ కొంగు తీయగా మిగిలింది, ఫ్రాక్ కుట్టాలి. నెక్స్ట్ వీడియోలో డ్రెస్ ఎలా కన్వర్ట్ అయింది అనేది కంపల్సరీగా వీడియో చేసి పెడతాను, అంతవరకు వెయిట్ చేయండి.